వ్యవసాయ మరియు వ్యవసాయేతర రుణాలపై బ్యాంకులకు, అనుబంధ సంస్థలకు అవగాహన సదస్సు కల్పించడం జరిగింది. నాబార్డు సీజీఎం ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ వ్యవసాయ, వ్యవసాయేతర రుణాలు చాలా అందుబాటులో ఉన్నాయని, రైతులకు వీటి మీద అవగాహన కల్పించి ఉపయోగంలోకి తీసుకురావాలని కోరారు. వ్యవసాయ మరియు వ్యవసాయేతర రుణాలపై బ్యాంకులకు, అనుబంధ సంస్థలకు అవగాహన సదస్సు కల్పించడం జరిగింది. నాబార్డు సీజీఎం ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ వ్యవసాయ, వ్యవసాయేతర రుణాలు చాలా అందుబాటులో ఉన్నాయని, రైతులకు వీటి మీద అవగాహన కల్పించి ఉపయోగంలోకి తీసుకురావాలని కోరారు. అలాగే సబ్సిడీ స్కీమ్స్ అన్ని రంగాల వారికి, అనగా కూరగాయల సాగు, డ్రిప్పులు, డ్రోన్స్, సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలకు రుణ సదుపాయం ఉందని, సబ్సిడీ కూడా అందుబాటులో ఉందని, వీటిపై అన్ని బ్యాంకులకు అవగాహన కల్పించారు. అలాగే గవర్నమెంట్ పథకాలైన PM EGP, PM Kusum, agri infrastructures fund, animal husbandry, national livestock machinery scheme, solar fencing scheme మరియు ఇతర స్కీములపై వచ్చే సబ్సిడీ గురించి, బ్యాంకు రుణాల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో నాబార్డు general manager Ganapathi, deputy general manager Srikanth Jambre, SBI regional manager Rajasekhar, Nalgonda DCCB CEO Shankarrao, assistant general manager Arya Ravinder, Vinay Kumar, Sujith Kumar, manager Ravinder Naik, Panduranga, bank manager, సంబంధిత అగ్రికల్చర్, హార్టికల్చరల్, ఫిషరీ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొన్నారు.